Hi hello friends, welcome back to our channel. ఈరోజు మీ అందరి కోసం ఎంతో టేస్టీగా ఈజీగా చేసుకోగలిగే రెసిపీని చూపించబోతున్నానండి. లడ్డూలు అందరికీ ఎంతో ఇష్టమైన స్నాక్ ఇది. ఇది మన ఊర్లలో పెళ్ళికి చేసుకునే లడ్డూలు ఏ విధంగా అయితే ఉంటాయో అలాగే ఉంటాయండి. ఇంట్లో ప్రాసెస్ ఎలాగో చేసి చూపించబోతున్నాను, రండి. మొదటగా ఒక బౌల్ తీసుకొని అందులో అర కేజీ శనగపప్పు పిండిని వేసుకుంటున్నాను. మనం పప్పుని పిండిగా చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్ శనగపిండిని తీసుకోవచ్చు. ఇందులో కొంచెంగా సాల్ట్ అలాగే వంట సోడా కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మొత్తాన్ని వాటర్ వేసుకుంటూ సరైన కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. దోశ బ్యాటర్ ఏ విధంగా ఉందో ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. దానికన్నా కొంచెం లూజ్గా అలా మంచిగా కలుపుకోవాలండి. కలిపేటప్పుడే పిండిని సరిగా కలిపితే పూస అనేది చక్కగా వస్తుంది. ఇది కారబూందీలా కరకరలాడుతూ రాకూడదండి, కొంచెం మెత్తగానే ఉండాలి. పచ్చివాసన పోయే వరకు వేస్తే సరిపోతుందన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. చూసారుగా, అలా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అలా పిండి జారుతూ ఉండాలన్నమాట. మరీ లూజ్ అయిపోకూడదండి, సేమ్ అలానే ఉండాలి. అలా అయితేనే పోస్ బాగా దిగుతుందన్నమాట. ఇప్పుడు కలిపి పెట్టుకుని ఈ పిండిని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ మీద గ్యాస్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్ బాగా వేడైందో లేదో తెలుసుకోవడానికి ఒక డ్రాప్ పిండి ముద్దని వేద్దాం. అందులో కలిపి ఉంచిన మిశ్రమాన్ని కొంచెంగా వేసుకుందాం. చూసారుగా, పైకి తేలింది అంటే నూనె బాగా కాగిపోయింది అనమాట. ఇప్పుడు వాటిని పక్కకు తీసేసి పూస వేసుకోవడానికి గరిటెని తీసుకుని దాంతో చూసారుగా ఆ విధంగా తడితే సరిపోతుంది, లేకపోతే తోకలుగా వచ్చేస్తుందని గుర్తుపెట్టుకోవాలి మనం. నెమ్మదిగా అలా తట్టుతూ సరిపోతుంది అనమాట. మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ పచ్చివాసన పోతే సరిపోతుంది. చూసారు కదా, మొత్తం అలాగా వేసుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ ఒక వాయి వేసాను. నేను మొత్తానికి మూడు నాలుగు వాయిలు వేసుకున్నానండి. ఆ విధంగా వేగితే సరిపోతుంది. జస్ట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది, మరీ క్రిస్పీగా వేగాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇవి లడ్డూల కోసం కదా. మొత్తాన్ని అలా వేపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుందాం. దానిలోకి అర కేజీ పిండికి అర కేజీ షుగర్ వేసుకోవాలన్నమాట. వాటర్ అనేది కొంచెంగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది, జస్ట్ మరీ ఎక్కువ అయితే పలచగా అయిపోతుంది పాకం అనేది. కొంచెం యాడ్ చేసుకొని పాకం కొంచెం మరుగుతున్నప్పుడు కొంచెం లెమన్ వేసుకోవాలి. దీనివల్ల లడ్డూలు తింటున్నా మాయిశ్చర్గా ఉంటాయన్నమాట. ఎప్పుడు తింటున్నా గట్టిగా అయిపోకుండా ఉంటాయి. అలా చేస్తూ తీగ పాకం వచ్చినంత వరకు వేసుకోవాలన్నమాట. మధ్యలో మనకు నచ్చితే కొంచెం కార్డమం పౌడర్ వేసుకోవాలన్నమాట. యాలకులు గుండ వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారుగా, ఇది బూందీ కొంచెంగా తీసుకొని దీన్ని క్రష్ చేసుకోవాలి, ఎందుకంటే లడ్డూలు చుట్టేటప్పుడు కొంచెం బాగా వస్తాయి అన్నమాట.
ఇప్పుడు చూసారుగా, అలా చూ చూపిస్తున్నాను కదా ఏ విధంగా తీగ పాకం, జస్ట్ తీగ పాకం వస్తే సరిపోతుంది, ముదురు పాకం రావాల్సిన పని లేదు. ఇప్పుడు దాన్ని దించేసి బూందీని క్రష్ చేసి పెట్టుకున్న కొంచెం గుండ మొత్తాన్ని అందులో వంపేసుకొని ముందుగా డ్రై ఫ్రూట్స్ ఏవైనా ఉంటే మనకు నచ్చినవి వేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు, కిస్మిస్ వేపుకొని రెడీగా ఉంచుకున్నానండి నేతిలో, అవి యాడ్ చేసేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. దీనిలో కొంచెం మనం గీ యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇంట్లో తయారు చేసిన గీ ఉంది, అదొక రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేస్తున్నాను. గీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూసారుగా మొత్తాన్ని ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. కరెక్ట్గా సరిపోయింది కదా, అర కేజీ పిండికి అర కేజీ పంచదార కరెక్ట్గా సరిపోయింది. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అలా ఎక్స్ట్రా అయినా పర్వాలేదు. అలా బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు చల్లారబెట్టుకోవాలి. జస్ట్ గోరువెచ్చగా అయినంత వరకు ఉంచుకుంటే అప్పుడు మనం ఉండలు చుట్టుకోవచ్చు. ఇప్పుడు దీనికి ఉండలు కడదాం రండి. చూసారుగా ఈజీగా ఉండలు వస్తున్నాయి. ఇలా ఈజీగా ఉండలు రావడానికి టిప్ ఏంటంటే చెప్పానుగా, కొంచెం బూందీ తీసుకొని క్రష్ చేసుకోవాలన్నమాట. మరీ పిండిలా చేసేకూడదు, జస్ట్ అలా క్రష్ చేసుకుంటే లడ్డూలు ఈజీగా చుట్టుకోవడానికి వీలవుతాయి. చూసారు కదా, అర కేజీ పిండికి దగ్గర దగ్గర ముప్పై ఉండలు వచ్చాయండి. ఎంతో టేస్టీగా ఉంటాయి. మీకు నచ్చితే లైక్ చేయండి.